ఫ్రెండ్స్, ఈరోజు ఒక మ్యాటర్, ముఖ్యమైన మ్యాటర్ చెప్పాలి. యూట్యూబ్లో చూసిన ఫ్రెండ్స్, తోకలపూడి అనే గ్రామంలో కొందరు మందుబాబులు ఒక బర్రెని రేప్ చేశారంట ఫ్రెండ్స్. చూడండి, ఆ లంజ కొడకలకి ఎట్ట దుర్మార్గం పుట్టిందో. ఆఖరికి నోరు లేని పశువులను కూడా రేప్ చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు మనుషులకే పుట్టినరు, లేకుంటే చిత్తకార్తి కుక్కలకు పుట్టినరు. మనకంటే కుక్కలు నయం. అందుకే మా బర్రెలకు నేను ముందుగానే జాగ్రత్త చెప్తా ఉండ. అటువంటి గతి లేని మందుబాబులు తటస్థమైనప్పుడు, మిమ్మల్ని కాళ్ళు కట్టేయడానికి వచ్చినప్పుడు తనితే సామాన్తో కూడా పగలాల, ఇత్తులు పగల కొట్టుకొని ఇంటికి పోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా ఇది తనితే ఇత్తులు పగిలితే కానీ సిగ్గు రాదు. ఎంతమంది తాగితే మాత్రం బర్రెని రేపు చేయడం ఏంది ఫ్రెండ్స్? తో దీని అమ్మ జీవితం యాడికి లేకుండా దిగజారిపోయినప్పు. నేను అందుకే మా బర్రెలకు జాగ్రత్త చెప్తా ఉండ. ఈ పుర్రు పూసుకొని చేయలే, వీటి జోలికి ఎవడు రాడు, సిగ్గు తప్పినాడు కూడా. లేకపోతే కామాతురానాం నభయం నలజ్జ అని సిగ్గు లజ్జ మానం అభిమానం ఏమి లేకుండా పోయినాయి ఫ్రెండ్స్. లాస్ట్కు నోరు లేని పశువులను కూడా రేపు చేయను మళ్ళీ అంటే ఆ తోకలపూడి గ్రామంలో రైతు మొత్తుకుంటున్నాడు, నా బర్రెని రేపు చేసిండ్రు అని. డాక్టర్లు వచ్చి చెక్ చేశారు, పోలీస్ కేసు పెడితే పోలీసులు వచ్చి కూడా తనిఖీ చేశారు. రోజు రోజుకు మానవ జన్మ యాడికి లేకుండా దిగజారిపోతూ ఉంది. వాళ్ళ కామంలో నా కామండలం.
సామాను పోసి ఇంటికి పంపాలి ఫ్రెండ్స్ అటు వాళ్ళను. అప్పుడు కానీ దరిద్రం వదలదు. చాండాలపు లంజ కొడుకులు ఏమంత ఇచక్షణ పోయేటట్టు తాగి అది బర్రె మనిషా ఏంది మనం చేసేది ఏందనేది తెలియకుండానే పోతుందా? సిగ్గులేని జన్మలు. ఆఖరికి బర్రెని కూడా రేపు చేయాలన్నా దాని కాళ్ళు కట్టేసి ఏంలే. అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అంతే, ఒక్కటే తన్ను, రెండు బాళ్ళు టాప్ మన పగలాల, ఇత్తులు పగల దింగోళ్ళు లంచి కొడుకులు ఇల్లు ఇల్లు చేరాల. లేకుంటే ఆడ పడిపోతే మళ్ళీ గ్రామస్తులు లేచి పట్టుకొని మళ్ళా బడితి పూజ, ఓం నమ శివాయ అనాల. ఇలాంటి వార్తలు విన్న విన్నప్పుడు నిజంగా మనం ఎంత సిగ్గు తప్పి బతుకుతామా అనిపిస్తుంది. ఆ లంజ కొడుకులను దున్నపోతులు దెంగ పండబెట్టి లంజ కొడుకులు దున్నపోతులు చేత దెంగియ్యాల, అప్పుడు కానీ సిగ్గు రాదు. అట్లా లంజ కొడుకులు దున్నపోతుల చేత కానీ దెంగిచ్చే అప్పుడు సిగ్గు వస్తుంది. లేకపోతే బర్రెలను రేపు చేయడం ఏంది ఫ్రెండ్స్? మనం ఏ కాలంలో ఉండము? కలి ప్రభావం మరీ విపరీతంగా ఉండదు. లేకుంటే ఈ లంజ కొడుకులకి విపరీత బుద్ధి పుట్టి ఉండదు. బర్రెనైనా రేపు చేస్తారు, కుక్కనైనా రేపు చేస్తారు. మానవ జన్మ ఉత్తమమైన జన్మ అంట గ్రంథాల్లో రాశాను. ఉత్తమమైంది కాదు, దరిద్రమైంది, నీచమైంది, నికృష్టమైంది. అదే దున్నపోతు కానీ ఎల్లని కానీ దెంగితే పండబెట్టా ఆ లంజ కొడకలకు సిగ్గు వస్తుంది. తాగి ఏడన పడిపోయినప్పుడు దున్నపోతులో కుక్కలో మళ్ళీ దెంగాల. ఒకటి రెండు చోట జరిగితే అప్పుడు కానీ సిగ్గు రాదు మానవ జన్మకు. వాళ్ళు బర్రెని రేపు చేసిన వాళ్ళు మనుషులకే పుట్టినరు, దున్నపోతుకే పుట్టినరు. వాటితో పోల్చడం ఎందుకులే, అయ్యంగా మనకంటే తెలివితేటలే మేలు.
అలాంటి వాళ్ళు లైవ్కు చిక్కాలి ఫ్రెండ్స్. వీడియో తీసి కొత్త పగల కొడితే అప్పుడు సిగ్గు వచ్చేది. ఆ రైతు లబోదిబోమంటున్నాడు. గోడతో కూడా బరికిండ్రంట ఫ్రెండ్స్. మళ్ళా ఎంత కామపు కొవ్వో చూడు. సామాను కోసి ఇంటికి పంపించాల్సింది లంజ కొడకలు. తేడబో. మీరు ఎందుకని మంచి జాగ్రత్తగా ఉండండి. ఏం అక్కడేమి ఇక్కడ లేకుండా ఉంటారా? తాగి తందానాలు ఆడే లంజ కొడుకులు ఏ పని చేస్తారు. అందుకనే మా బర్రెలకి జాగ్రత్త చెప్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి. మళ్ళీ పోలీస్ కేసులు, డాక్టర్లు వచ్చి పరీక్ష చేయడము, మానవుల అవమానము అన్నీ జరుగుతాయి. క్లోజ్, నవ్వులు పాలైపోతాం. జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు లేవు లేకుండా మీకు కూడా సీసీ కెమెరాలు పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా పురుగు పురుగు పూసుకుంటే ఎలాంటి కొడుకు రాళ్ళే దగ్గరికి. కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏ అన్నపాటికి నిలబడకాకండి. నిలబడితేనంటే సల్లంగా వెనక్కి గేరుతారు. మళ్ళీ మీరు రేపు గురువు కావడము ఇవన్నీ మళ్ళీ లేని అగసాట్లు. అటువంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు పుట్టే బిడ్డ కూడా ఎట్ట పుడతారు? అట్ట మనిషి కాకుండా బరువు పశువు కాకుండా పుట్టే బాగానే ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. శుభ్రంగా ఉన్నా కూడా దెంగులయ్యింది. ఇట బుట్ట పురుగున పూసుకుంటే మీ జోలికి ఎవడు రాలే. ఓకే.